సిరిమల్లె పువ్వ అనే పాట వినగానే గుర్తొచ్చేది 16 ఏళ్ల వయసు సినిమా. ఇక ఈ సినిమాలో హీరోయిన్ sridevi అని తెలియని వాళ్ళుండరు. అయితే ఒకప్పుడు వచ్చిన ఈ సినిమాలో హీరోయిన్ sridevi, హీరో chandra mohan గారు నటించారు. అయితే హీరోయిన్గా అప్పుడప్పుడే ఎంట్రీ ఇస్తున్న all India number 1 heroine sridevi ఒకవైపు అయితే, అప్పటికే హీరో నుంచి క్యారెక్టర్ ఆర్టిస్టులు చేస్తున్న chandra mohan మరోవైపు. ఇక ఇద్దరూ కలిసి హీరో హీరోయిన్లుగా నటించిన సినిమా 16 ఏళ్ల వయసు. నిజానికి ఈ సినిమా కోసం అప్పట్లో శోభన్ బాబును సంప్రదించారని, తర్వాత ఆయన కూడా ఒప్పుకున్నారని, అయితే సినిమా అంతా లేడీ ఓరియంటెడ్, sridevi చుట్టూ మాత్రమే తిరుగుతుందని ఆయన వద్దని తిరస్కరించారని ఒక టాక్ కూడా ఉంది. అయితే ఇదిలా ఉంటే ఈ సినిమాలో మొత్తం కథ అంతా కూడా sridevi చుట్టూనే తిరుగుతుంది. దీంతో దర్శకుడు రాఘవేంద్రరావు srideviకి ఇదే విషయం చెప్పారు. ఈ సినిమాతో సూపర్ హిస్టరీ నమోదవుతుందని, నీకు తిరుగు ఉండదని చెప్పారట. దీంతో sridevi ఒప్పుకున్నారు. ఇక శోభన్ బాబు కాదనడంతో chandra mohanను సంప్రదించారు. అయితే ఆయన ఒప్పేసుకున్నారు. మధ్యలో గోచి పెట్టుకుని నటించే సీన్ను తర్వాత నొప్పించారట. ముందు chandra mohan ఈ సినిమాలో నటించేందుకు ఓకే చెప్పినా తర్వాత కథ అంతా హీరోయిన్ చుట్టూ తిరుగుతుందని తెలిసాక కాస్త తటపటాయించారట. అయితే దర్శకుడు రాఘవేంద్రరావు ఇచ్చిన భరోసాతో chandra mohan ఒప్పుకున్నారట. ఇదిలా ఉంటే సినిమా సూపర్ హిట్ అయింది. అప్పట్లోనే 100 రోజులు 150 రోజులు కూడా ఆడింది. తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభాలు సాధించింది. అయితే ఈ సినిమా తర్వాత sridevi కంటే కూడా chandra mohanకు ఆఫర్లు పెరిగిపోయాయి. అయితే ఈ సినిమాలో గోచి కట్టుకొని మరి చదువురాని వాడిలా chandra mohan భలే నటించారు. అంతేకాదు, సినిమా మొత్తంలో chandra mohanకే ఎక్కువగా పేరు కూడా రావడం గమనార్హం. ఇదే విషయాన్ని sridevi చాలాసార్లు రాఘవేంద్రరావును అడగడంతో తర్వాత ఆమెతో సోలో సినిమా చేయాలని అనుకున్నారట. కానీ కుదరలేదట.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.